నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం జి పెద్దపూడి ప్రాథమిక పాఠశాల ఆవరణలో విషాద ఘటన చోటు చేసుకుంది. పాఠశాల ప్రాంగణంలో ఆడుకుంటున్న సమయంలో సిమెంటుతో చేసిన జింక బొమ్మ చిన్నారిపై పడటంతో రెండవ తరగతి చదువుతున్న దివి జాహ్నవి 7 సంవత్సరాలు తీవ్రంగా గాయపడింది. ఆసుపత్రికి తరలిస్తుండగానే చిన్నారి మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. మాచవరానికి చెందిన వరప్రసాద్, సుజాత దంపతులు ఉపాధి వలస పనుల నిమిత్తం విజయవాడ వెళ్లగా తమ ఇద్దరు కుమార్తెలను జి పెద్దపూడి అత్తవారింటి వద్ద ఉంచారు. ఈ ఘటన గ్రామంలో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది.
పైన కూర్చున్నారా తన పైన?
కింద ఉండిపోయిందండి, వచ్చి తీసారండి.
పిల్లలతో ఆడుకుంటున్నారు. పిల్లని బయటకు ఎవరు తీశారు? చిన్నపిల్లనా లేకపోతే టీచర్?